ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 14, 15, 16 వచనాలు నేనే చదువుతున్నాను, చిత్తగించండి. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సణుగులును సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ఫిలిప్పీ పత్రికలో పౌలు మహనీయుడు ఎన్నో విషయాలు చెప్పాడు. అందులో ఒకటి ఇప్పుడు మనం చదువుకున్నాం. ఏమన్నాడు ఇక్కడ అంటే, మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య, అంటే ఎలాంటి జనాలంటే వాళ్ళకి మూర్ఖత ఉంది, వంకర టింకర త్రోవల్లో బతికేటువంటి వ్యక్తులు. వాళ్ళ మధ్య నిరపరాధులై నిష్కళంకులై అనింద్యులై దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయండి అనే మాట ఇప్పుడు మనం చదువుకున్నాం. ఒకసారి మీరు ఆలోచించండి, మనం దేవుని కుమారులం అవటానికి మనకు సణుగులు సంశయాలు లేకుండా అనింద్యులమై ఉంటే అర్హత లభిస్తుందా? లేకపోతే క్రీస్తును విశ్వసించుట ద్వారా అర్హత లభిస్తుందా? గతంలో మనం చదువుకున్నాం, యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనం మనం చదువుకున్నాం. తనను ఎందరు అంగీకరించిరో, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను అనుంది. ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడనుంది. ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళామో అప్పుడే మనం కుమారులముగా కుమార్తెలముగా దేవుని దగ్గర అంగీకారం పొందామని వచనం చెప్తుంది. మనకు అధికారం వచ్చింది అని చెప్తుంది. అయితే బైబిల్లో ఎప్పుడూ కూడా ఒక వచనాన్ని ఆధారం చేసుకుని మనం ప్రయాణించకూడదు. ఒక మాట అనేక చోట్ల వ్రాయబడినప్పుడు ఆ అనేక చోట్ల ఉన్న వచనాలన్నిటినీ సమీకరించి సమకూర్చుకొని అన్నిటినీ కలిపి చదువుకొని ఒక సిద్ధాంతానికి రావాలి, ఒక నిశ్చయతకు రావాలి. యోహాను సువార్త 1:12 మాత్రం చదివితే అందులో ఏం చెప్తాడంటే, తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా దేవుని పిల్లలు అవటానికి అధికారం అనుగ్రహించాడు అంటాడు.
ఈ ఒక్క చోటనైనా ఈ మాట ఉంది, దేవుని కుమారులు లేక దేవుని పిల్లలు మనం అవ్వడానికి ఈ ఒక్క చోటే చెప్పాడా, ఇంకా ఏమైనా చెప్పాడా అంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు ఏమని పిలువబడతారు? చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభువు చెప్పినటువంటి ధన్యతల్లో అన్ని ధన్యతలు అక్కర్లేదు, సమాధానపరచువారు ధన్యులు 9వ వచనం మాత్రం చాలు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని ఉంది. సో ఇద్దరి మధ్య సమాధానాన్ని తీసుకురాగలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు దేవుని కుమారులు. యేసు ప్రభు కూడా దేవుని కుమారుడే, మనందరికంటే జ్యేష్ఠుడు. ఆయన ఆకాశంలో ఉన్న దేవునికి భూమి మీద ఉన్న మానవునికి మధ్య సమాధానాన్ని కలపడానికే సిలువలో ప్రాణం పెట్టాడు. సిలువ గుర్తు గణిత శాస్త్రంలో ఏ గుర్తో మీరు చెప్పగలరా? ప్లస్. ప్లస్ అనే గుర్తు ఒక నిలువు గీత ఒక అడ్డగీత దేనికి వాడతాం? తీసివేయడానికా, కలపడానికా? రైట్. మైనస్ అంటే ఒక అడ్డగీత, అది తీసివేయడానికి. ఇంటూ హెచ్చించడానికి, వ్యతిరేక దిశలో రెండు గీతలు ఉంటాయి, హెచ్చించడానికి. ఒక నిలువు గీత ఒక అడ్డగీత రెండింటిని కలిపే గుర్తు ప్లస్, దాన్ని కూడికకు వాడతాం. అలాగే యేసు ప్రభు కలపటానికి 2 + 2 = 4 అన్నట్టు. అంటే రెంటికి రెండు కలపాలంటే ప్లస్, అదిగో పైన సిలువ ప్లస్ ఆకారం. ఆ ఆకారంలో ఆయన మన కోసం బలై ఆయన రక్తము ద్వారా మనందరికీ పాప విమోచన ప్రకటించి ఆయన రక్తమును బట్టి మనల్ని తీసుకెళ్ళి దేవునికి కలిపాడు. పౌలు అంటాడు, ఆ సమాధానపరిచే పరిచర్య ఆయనతో ఆగిపోలేదు, అది మాకు అప్పగించాడు దేవుడు అంటాడు. ఆ సమాధానపరిచే పరిచర్యను మాకు అనుగ్రహించాడు అంటాడు. గనుక దేవుని నుండి దూరం అయిపోయినటువంటి మానవాళిని తిరిగి దేవుని యొద్దకు తీసుకొని వచ్చేటువంటి పరిచర్య కుమారుడి పరిచర్య, సమాధానపరిచే పరిచర్య, కలిపే పరిచర్య. ఇక్కడేమన్నాడు? జస్ట్ విశ్వాసం ఉంచితే నువ్వు కొడుకువి కూతురువి అన్నాడు. ఆ ఒక్క చోటే ఉందా? ఇక్కడేమంటున్నాడు? సమాధానపరిచేవారు ధన్యులు, వారు కుమారులు అన్నాడు. ఇదే విధంగా రోమాపత్రిక 8 కూడా మీరు చూడగలిగితే, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ, 14వ వచనం చదువు, 8వ అధ్యాయము 14వ వచనం.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైయుందురు.
అదుగో దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. అంటే యేసు ప్రభుని విశ్వసించి వదిలేస్తే నువ్వు దేవుని కొడుకువి కూతురివి అన్నట్లుగా ఫస్ట్ వచనం చూసుకుంటే మనం యోహాను సువార్త 1:12 అంతటితో ఆగిపోలా వాక్యం, అంతటితో ఆగిపోలా. ఇంకా కుమారత్వానికి చాలా విషయాలు ఉన్నాయి, వాటన్నిటినీ మనం కలిపి చదువుకోవాలి. ఆ ఒక్క వచనాన్ని జస్ట్ విశ్వాసం ఉంచాను, రక్షణ పొందాను, దేవుని కొడుకునయ్యాను, కూతుర్నయ్యాను అని ఆనందపడే మనకి ఒక చిన్న మలుపు చూపిస్తున్నాడు దేవుడు. అయ్యా, విశ్వాసం ఉంచుటయే కాదు, విశ్వాస సంబంధమైన క్రియలు కూడా మీరు కలిగి ఉండాలి అనే విషయాన్ని కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఉదాహరణకి అక్కడున్న వచనం అక్షరార్థంగా అలానే చదువుకుందాం. దేవుణ్ణి ఎంతమంది అంగీకరించారు? తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ, అనగా దేవుని నామం, ప్రభువు నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం అనుగ్రహించాడు. ప్రియులారా, అధికారం ఇవ్వడం వేరు, అధికారాన్ని వినియోగించుకొని అవతలి వాటిని పొందుకోవటం వేరు. ఇప్పుడు నేను మీ దగ్గరకు వచ్చాను, మీ ధననిధిలో నుండి 1,00,000 రూపాయలు నేను తీసుకోవటానికి నాకు మీరు చెక్కు రాసి ఇచ్చారు. ఆ చెక్కు మీద మీ సంతకం పెట్టారు. ఇప్పుడు మీ ధననిధిలో నుండి 1,00,000 రూపాయలు స్వీకరించడానికి నాకు అధికారం వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? పెద్దగా చెప్పండి. రైట్. నేను ఒక విందు పెట్టాలనుకున్నాను నా ఫ్రెండ్స్కి, లేకపోతే నా బంధువులకి, లేకపోతే నా సంఘానికి విందు పెట్టాలనుకున్నాను 1,00,000 రూపాయలతో. ఇప్పుడు 1,00,000 రూపాయల చెక్కు జేబులో పెట్టుకొని కూర్చోబెట్టి అందరికీ తలా ఒక పీస్ తీసి ఇచ్చేదా? 1,00,000 రూపాయల చెక్కు తింటే కడుపు నిండిద్దా? అసలు దాన్ని ఎవరైనా తీసుకుంటారా? 1,00,000 రూపాయల చెక్ అయితే మీరు ఇచ్చారు, ఏమని? నా ధననిధిలో నుండి 1,00,000 తెచ్చుకోపో, నీకు అధికారం ఇస్తున్నానని సంతకం కూడా పెట్టేశారు. ఇప్పుడు ఆ చెక్ తీసుకుని బ్యాంకుకి వెళ్తే డబ్బులు ఇవ్వను పో అంటానికి లేదు. బ్యాంకు వాడు చచ్చినట్టు డబ్బులు ఇవ్వాల్సిందే. అందులో ఎంత రాసుంది? 1,00,000 రాసిందా, 2, 10, ఎన్ని లక్షలు రాసుంటే అన్ని అంత డబ్బు నాకు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఆ ధనం ఎవనిదో అతడు సంతకం పెట్టాడు అక్కడ. కాబట్టి ఆ సంతకాన్ని చూసి అవతలి వాడు నాకు డబ్బు ఇవ్వాలి. అంటే అధికారం ఇవ్వడం వేరు, ఇవ్వబడిన అధికారాన్ని గైకొని దాన్ని ఆచరణలో పెట్టి ధనం తీసుకొని దాన్ని వస్తువులుగా మార్చి ఆహారాన్ని సిద్ధపరిచి ప్రజలకు అందించడం వేరు. Praise the lord. యోహాను సువార్త 1:12లో జస్ట్ అధికారం ఇచ్చాడు అన్నాడు.
ఏమిచ్చాడు అన్నాడు? అధికారం ఇచ్చాను అన్నాడు. అధికారం ఇవ్వగానే సరికాదు, అధికారాన్ని అవతలి వాళ్ళు కూడా అందిపుచ్చుకోవాలి, ఆ అధికారాన్ని వినియోగించుకోవాలి. ఆ అధికారాన్ని వినియోగించుకోవడానికి కావలసినటువంటి కార్యాలు కూడా కొన్ని జరగాలి. Praise the Lord. కొంతమంది తమకివ్వబడినటువంటి ఆ అధికారాన్ని గుర్తుపట్టలేదు, తమకివ్వబడిన ఆధిక్యతను గుర్తుపట్టలేదు. జస్ట్ నేను దేవుని కొడుకుని కూతుర్ననే మురిసిపోతున్నారు, ముచ్చటపడి ఆగిపోతున్నారు. మనం అంతవరకు ఆగిపోవాలని దేవుడు కోరుకోవటల్లా. ఇప్పుడు నేను చూపించిన ఈ మూడు వచనాలే కాదు, ఇంకో వచనం ఇందాక చదివించాను స్టార్టింగ్లో మూలవాక్యంలో. సణుగులు సంశయములు ఏమండి మాని సమస్త కార్యములను చేయండి, నిరపరాధులై ఉండండి, నిష్కళంకులై ఉండండి, అనింద్యులై దేవుని కుమారులగునట్లు సణుగులు సంశయములు మాని సమస్త కార్యములు చేయండి. దేవుని కుమారులు కావాలంటే దేవుని ఆత్మచేత నడిపించబడాలంటాడు. దేవుని కుమారులు కావాలంటే సమాధానపరిచే పరిచర్య తీసుకోవాలంటాడు. దేవుని కుమారులు కావాలంటే నిందారహితంగా నడుచుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక పనివాడు మన తోటలో పనిచేసేటప్పుడు వాడు సణుక్కుంటాడు, కొనుక్కుంటాడు. కొద్దిగా ఒక గంట సేపు ఎక్కువ చేయాల్సి వస్తే చేయించుకోవటం బాగానే చేయించుకుంటాడు, 10 రూపాయలు కూడా ఎక్కువ, దరిద్రుడు మా కర్మగాలి ఎక్కడ పని లేక ఇక్కడ తగలబడుతున్నాం కానీ లేకపోతే పొరపాటును కూడా అని సణుక్కుంటాడు, సంశయాలు పెట్టుకుంటాడు. కష్టపడుతున్నాను కానీ న్యాయం జరిగిద్దా, ప్రయాసపడుతున్నాను కానీ న్యాయం జరిగిద్దా, ఏదో చేస్తున్నాను కానీ ఒళ్ళు గుల్ల చేసుకుని ఏమన్నా న్యాయం చేస్తాడా, ఇచ్చి సత్తాడా? ఎంత ఒళ్ళు గుల్ల చేసుకొని పని చేసినా ఇది సాయంత్రానికి ఆకులేదు తప్ప పొరపాటును కూడా 10 రూపాయలు ఎక్కువ దరిద్రుడు. లేదులే కాస్త కానీ కష్టపడుతున్నావు ఇస్తాడులే, కాస్త కలిపి ఇస్తాడులే అంటే ఏమి ఇస్తాడు నాకు తెలిసి ఇయ్యడు సావుడు. సంశయం, సణుగులు. అదే మన తోటలో మన అబ్బాయి లేదా మన అమ్మాయి సొంత వాళ్ళు పనిచేస్తున్నారు అనుకో, వాళ్ళకి ఈ సణుగులు సంశయాలు ఉంటాయా? ఎందుకు? ఎవరిది? వాళ్ళ నాందా వానిదా? వాళ్ళ నాంద అయినప్పుడు అది వాందే, వాళ్ళ నాంద అయినప్పుడు అది ఆ అమ్మాయిదే. స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి, రెండు చేతులు ఒకసారి అట్ట కదిలించి చెప్పండి. ఎట్లానండి? అసలు ఎంత బాగుందో అసలు, అట్లాగే చూడాలనిపిస్తుంది. సరే పర్లేదులే.
ఒక పనివాడు వచ్చి పని చేయటం వేరు, వాడు సణుగుతాడు, సంశయం పెట్టుకుంటాడు, నా కష్టానికి న్యాయం జరిగిద్దో లేదో అనుకుంటాడు. కానీ ఒక సొంత వాడు, సొంత కొడుకు అలా ఉండడు. ఇంకా చెప్పాలంటే తండ్రి పిలుస్తాడు, రా రారా అయ్యా, ఇంక రా, పొద్దుపోతుంది రా, ఇంక చేసినంత వరకు చాలు, మరీ గందరగోళం చేసుకుంటున్నావు రా అంటే, ఉండు నాన్న ఈ కొద్ది చేసి వస్తానంటాడు. రాడు. అరే చేస్తా ఉంటే వస్తానే ఉంటా లేరా, ఈ పూటకు చాలు, ఇక రేపు చేద్దాం రావయ్యా అంటాడు తండ్రి. ఎందుకు? కొడుకు కష్టపడుతుంటే చూడలేక, ఉండు నాన్న ఈ కొంచెం చేసి వస్తాను అంటాడు. కొడుకు లక్షణం, కూతురు లక్షణం అది. ఎందుకంటే సొంత వాళ్ళు. మా నాన్నది పొలమైనప్పుడు నాదే, మా అమ్మది పొలమైనప్పుడు నాదే, నా కోసమే కదా. ఒకవేళ ఈ పొలం పండితే ఇందులో వచ్చే ధాన్యం నేను కూడా తింటాను కదా, మేమంతా తింటాం కదా అన్న అభిప్రాయంతో రాజీ లేకుండా, సణుగు లేకుండా, సంశయం లేకుండా, అనుమానం లేకుండా కష్టపడటానికి ఇష్టపడతారు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నారు అంటే, మీరు దేవుని కుమారులు అవ్వాలి అంటే విశ్వాసం ఉంచాలి, నంబర్ 1. సమాధానపరిచే పరిచర్యను తీసుకోవాలి, నంబర్ 2. దేవుని ఆత్మచేత నడిపించబడటానికి ఇష్టపడాలి. మీ సొంత ఆత్మచేతనో లేకపోతే దురాత్మచేతనో కాకుండా మీరు దేవుని కుమారులు కనుక దేవుని ఆత్మచేతనే మీరు నడిపించబడాలి. దేవుని ఆత్మలో ఉన్న అభిప్రాయాలకే మీరు ఏకీభవించి ముందుకు సాగటానికి ఇష్టపడాలి. నువ్వు నిజంగా కొడుకువైతే కూతురువైతే నీ సొంత ఇష్టాలు సొంత చిత్తాలు కాదు, నీ తండ్రి యొక్క ఆత్మలో ఉన్న అభిప్రాయాలతో నువ్వు ఏకీభవించాలి. నాలుగవది, సణుగులు సంశయాలు లేకుండా అంకితమై ఆయన పొలములో పనిచేయాలి. హల్లెలూయా. 4, ఇంకా బోల్డన్ని ఉన్నాయి. మీరు దేవునికి కుమారులగునట్లు ఇంకొకటి చేయమన్నాడు చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం ఒక్కసారి తీసుకోండి బైబిల్లోంచి. ఇలా చేస్తే మీరు దేవుని కుమారులని లోకం తెలుసుకుంటుంది, కాబట్టి మీరు ఇలా చేయాలి, లోకం తెలుసుకోవాలి అన్నాడు చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 46వ వచనం చూడండి. మీరు మిమ్మను ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
మీరు
సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. నీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఏమన్నాడు దానికి పైన? 43వ వచనం నుంచి చదువు.
నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
పరలోకమందున్న మీ నాన్నకు కొడుకులై కుమారులై కుమార్తెలై ఉండునట్లు పరలోకమందున్న మీ నాన్నకు, మీ నాన్న పరలోకమందున్నాడు. భూమి మీద ఒకవేళ మీ నాన్న నిన్ను శారీరకంగా జన్మనిచ్చినటువంటి నాన్న ఉంటే ఉండొచ్చు. ఈ నాన్నకు కూడా నాన్న, మన అసలు నాన్న ఆడున్నాడు. ఆ నాన్నకి మీరు కుమారులగునట్లు కుమార్తెలగునట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి నాశనం కోరవద్దు, వారి మార్పు కోసం ప్రార్థన చేయండి. ఇలా చేస్తే ఆ ప్రవర్తనను బట్టి నీ జాతి డిక్లేర్ అయిద్ది. నువ్వు ఏ జాతి వ్యక్తివో ఆ జాతి డిక్లేర్ అయిద్ది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మనుష్య జాతివా, దూత జాతివా, లేకపోతే దేవుని జాతికి చెందిన వ్యక్తివా, లేకపోతే జంతు జాతివా? అసలు ఏ జాతికి చెందినోడు అనేది, ఏ జాతికి చెందిన దాని అనేది జస్ట్ నేను ఆయన కొడుకుని ఆయన కూతుర్ని అంటే సరిపోదు. నిజంగా ఆయన రక్తము, అక్షయ జీవం కలిగినటువంటి ఆ రక్తము నీలో కానీ పనిచేస్తుంటే నీ లక్షణాలు మారిపోతాయి. ఇక ఈ మానవ సంబంధమైన లక్షణాలుగా, అల్పమైనవిగా, లేదా దుష్ట సంబంధమైన లక్షణాలుగా కాదు, కానీ దైవ స్వభావం నీలో కనపడేది, దేవుని లక్షణాలు నీలో కనపడుతుంటాయి. ఏ లక్షణాలు కనపడతాయి? దేవుని వ్యక్తిత్వ సౌందర్యం కనపడుతుంటుంది నీలో. అలా వ్యక్తపరచుటయే లోకమందు ఒక జ్యోతి అయి ప్రకాశించుట. జీవవాక్యమును చేతబట్టుకొని మీరు లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారన్నాడు. మన దేవుడు వెలుగు, మన తండ్రి నీతి సూర్యుడు. ఆయన పిల్లలంగా ఏమంటే మనిషి కడుపున కోతి పుట్టిద్దా? కుక్క, ఎలుక, ఏనుగు, ఏం పుట్టిద్ది మనిషి కడుపున? కోతి కడుపున, కుక్క కడుపున, ఏనుగు కడుపున, ఎలుగు కడుపున, మనిషి కడుపున, దేవుని కడుపున? అయిందా? సౌండ్ రాలేదు. దేవుని కడుపున దేవుడే కదా పుడతాడు. పాయింటే. మరి మనల్ని మన అమ్మలాగా మరి దేవుడు మనల్ని కనలేదు కదా. మన అమ్మ అంటే మనల్ని 9 నెలలు కడుపులో మోసి 10 నెలల్లో కాన్పు అయ్యి మనం పుట్టాము. మరి ఏ దేవుడు ఏమన్నా మనల్ని కడుపున మోసి కన్నాడా చెప్పండి? కాబట్టి మనకేం పెద్ద అంత రిలేషన్ లేదు అనుకోవద్దు. ఆయన కూడా మనల్ని కన్నాడు, మనందరిని ఆయన కన్నాడు. మనలో ఉంచబడిన జీవాత్మ ఆయన ఊదిన ఊపిరి.
నా ఊపిరయ్యింది నీ శ్వాసని, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసని. నా ఊపిరయ్యింది నీ శ్వాసని, నిత్యము నీకెప్పుడు నా ధ్యాసని. నీ ప్రాణమిచ్చింది నా కొరకని, నీలాంటి ప్రేమికుడు ఇలలేడని. చావైనా బ్రతుకైనా మేలైనా కీడైనా నీతోనే నా పయనము, నీ ప్రేమ ప్రాకారము యేసయ్య నీ పొందు నా భాగ్యము. నీతోనే అనుబంధం, నీలోనే ఆనందం, నీ ప్రేమ ప్రాకారము యేసయ్య కావాలి నీ స్నేహము. దేవుడైన యెహోవా నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా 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 నరుడు జీవాత్మాయను. మన లోపల ఊదబడినటువంటి జీవం మనలో లేకపోతే మట్టి బొమ్మ. ఎప్పుడైతే మన నాసిక దగ్గర ఆయన జీవవాయువుని అని ఊదాడో అప్పుడు ప్రాణ ఆత్మ జీవాత్మ మన లోపలికి ప్రవేశించింది. అప్పుడు మానవుడు జీవించు ప్రాణి, జీవించు ఆత్మ. ఇప్పుడు చెప్పండి, మన మూలపితరుడైన ఆదాము నోట్లో ఆ జీవవాయువును ఊదిన వాడెవరు? ఎవరు ఊదితే మానవుడు జీవాత్మయ్యాడు? యా దేవుడు. ఇప్పుడు మానవుడి లోపలికి ఊదబడినటువంటి జీవాత్మ ఎవరిది? అందుకే వాక్యం చెప్పింది ఆయన మన ఆత్మలకు తండ్రి అని.